ఇప్పుడే అందిన వార్త, 25-10-2025 టీచర్లకు టెట్ పరీక్ష త్వరలో నోటిఫికేషన్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టీచర్లకు టెట్ పరీక్ష నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు జాబులో కొనసాగాలంటే టెట్ పాస్ కావాల్సిందేనని సుప్రీంకోర్టు ఇటీవల తీర్పునిచ్చిన నేపథ్యంలో ఈ చర్యలు చేపట్టింది. నిరుద్యోగులు, టీచర్లకు కలిపి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కసరత్తు చేస్తుంది సిద్ధమవుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ మేరకు 5 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీసులో ఉన్నవారు 2 ఏళ్లలో టెట్ సర్టిఫికేట్ పొందాల్సి ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ టీచర్ ఉద్యోగాన్ని కొనసాగించాలంటే ఈ టెట్ పరీక్ష పాస్ కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మన ఛానల్ని మనం మొదటిసారి చూస్తున్న వారు మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.